ఎవరికి ఫోను?
చెప్తా చెప్తా,
చెప్పొచ్చు కదా.
నీకు కూడా అంత అర్జెంట్ ఉంటే వెళ్ళి రాపో.
ఎందుకు ఆపావే?
సడన్గా ఏమైందే? ఎందుకు ఆపావ్? మేడం తాత
అటు చూడు.
సిద్ధి,
హాయ్.
హాయ్.
ఇదేంటి ఇక్కడ?
Hey,
What the heck are you doing here bro? ఏంటి Sudden
hi Danny.
Siddhi,
surprise?
Danny phone చేసింది కాబట్టి సడన్ ఎంట్రీ ఇచ్చా.
అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే.
నేను చెప్పలా? సూపర్ మజ్జి. ఏయ్, సిద్ధి కూడా వస్తుంది.
సరే, ఇది కూడా అలాగే చెప్పావా?
ఇది కూడా అలాగే చెప్పావా?
గాయ్స్, ఈ లగేజ్ పైన పెట్టేసేయండి please.
Sure madam.
Thank you.
ఆ సూట్ కేసు అంటే అంతుంది, పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి?
Danny, tour అంటే అన్నీ పెట్టుకోవాలి కదా. Swim wear, cosmetics, makeup, toiletries, pads.
పదా వెళ్దాం.
Danny Danny Danny, పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం, ఒక సెల్ఫీ అయినా.
దానికంతా అడగాల్సిన అవసరం లేదు పాప. చలో చలో చలో. సే గోవా గోవా.
గోవా.
అయ్యా
వన్ మా వన్ మా చూడు
ఎచి ఆపు. నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు. ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు. ఈ మహాతల్లేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురానివ్వలేదు.
ఇది తెచ్చిందిగా కేజీలు కేజీలు.
మమ్మీ, నా డ్రెస్సెస్.
చంపేస్తా నిన్ను.
డానీ, ఇది నీ చెల్లి ఫోనా నీదా?
అదే.
నీ చెల్లి టూర్ పిక్స్ ఎక్కువ ఉన్నాయేంటి?
ఇది పెద్ద మిస్ అనుమానం. సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ని సింక్ చేసుకుంటుంది. అవును, నీ పతిదేవుడు బాగా చూసుకుంటున్నాడా నిన్ను?
టైం టు టైం ఇంటికి వస్తున్నాడా?
టైంకి పెడుతున్నాడా?
అదే నే టైంకి అన్నీ ఇస్తున్నాడా అని.
కనీసం టైంకి బెడ్ మీదైనా.
ఏహే ఆపు. టైము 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 ఏంటి టైము? ప్రతి దానికి టైంతోనే లింక్ పెడుతూ ఉంటారా?
అదేంటే నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్నా ప్రాణమిస్తాడు, పెళ్లి చూపుల్లో టైమ్ is precious అన్నాడని పెళ్లి చేసుకున్నావు.
ఇంకా ఆపకపోతే నీకు పగలు కొడతా. హే
Time to sleep,
Shyam, please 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 please.
time's up.
అబ్బా, ఇంకా ప్యాకప్ అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి?
నా టైం టేబుల్లో నేను ఫిక్స్ అయిన టైం టూ మినిట్సే, అది అయిపోయింది.
అరే Listen, రేపు క్యాంప్కి వెళ్తున్నారు కదా, జస్ట్ ఫైవ్ మినిట్స్.
I'm done. ఫైవ్ మినిట్సా? No way. Time అంటే టైమే, టైం టేబుల్ అంటే టైం టేబులే. Time is precious, time is valuable.
ఇక్కడ కూడానా?
ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే. ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పార్టు నా మాట వినదు. అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఓకే, ఏం పర్లేదు.
చాలా పాపం శ్యామ్.
రేపు పొద్దున్నే నేను క్యాంప్కి వెళ్ళాలి, ఫ్లైట్ ఉంది, నెక్స్ట్ షెడ్యూల్లో చూసుకుందాంలే.
పంక్చువాలిటీ పీక్స్లో ఉంటే మరి ఇంత ఘోరంగానా? అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది.
అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో ఫుల్ ఫ్లెజ్డ్గా చేద్దాం అనుకుంటున్నా.
మాతోనా?
మాతోనా?
చీ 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 చీ, మీతో కాదు.
అదే కదా.
హా, okay, Goa.
నమస్తే.
Thank you. Three four yo. Hello మేఘ్నా, ఎక్కడున్నావే బాబు? మేము హోటల్కి వచ్చేసాం.
Hey, sorry sorry sorry, నేను అర్జెంటుగా వేరే పని నుండి బయటకు వచ్చేసాను. You don't worry, మీకు రూమ్స్ బుక్ చేశాను. మీరు ఫ్రెష్ అవుతూ ఉండండి, నేను వచ్చి మళ్ళీ జాయిన్ అవుతాను.
అయితే నువ్వు రావట్లేదా ఇప్పుడు?
కనీసం రూమ్స్ అయినా బుక్ చేసావు, thank you.
Hey, it's nice నా?
Bye. త్రిదా, తగులుకోవాణ్ణి.
Ma'am.
I'm looking for reservation. It's under name of మేఘ్నా.
Okay, just minute.
Komali ఏం మాట్లాడుతుంది?
అది గోవాలో పబ్బులు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది.
రియలీ?
మరి నాకేం తెలుసు.
వహాపే
हाँ హాజీ.
ఓకే అచ్చా, thank you.
Welcome.
వస్తుందిగా, దాన్ని అడుగు.
ఏ ఏం అడుగుతున్నావు?
గోవాలో బీచ్లు పబ్లు కాకుండా గుళ్ళు కూడా ఉన్నాయా అని అడిగాను.
The హెల్, దీనికి జీ బల్బ్ బాగా ఎక్కువైంది.
Excuse me ma'am, you have reservation but the check in time is two P M.
yeah
Time time గురించి మాట్లాడొద్దని చెప్పు.
ఏ
ఏ నువ్వు ఆగవే. అంటే ఏంటిప్పుడు? రెండు గంటలు వెయిట్ చేయమంటావా? No way, we need the rooms right now. We have reservation.
Sorry ma'am.
నీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా. రెండు గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమన్నా కాలిపోతుందా?
Sorry ma'am, you'll have to wait.
నీ ఎక్స్ప్రెషన్ మార్చు, మళ్ళీ అదే కుత్త కుత్త.
Sir, we can't break the rules ma'am.
ఇదే మా హైదరాబాద్ అనుకో, నిన్ను నరికి పోగలు పెట్టి చంపేసేదాన్ని.
Sorry for the inconvenience. Try to understand.
Goa కాబట్టి బ్రతికిపోయావురా బట్టే బాసాలి. నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
కోమలి కూల్.
సిగ్గులేని సచ్చినోడా, బట్టే కోసి చంపి.
Ma'am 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 please relax relax relax. I'm the manager of this hotel. What happen what happen?
అది
Cool ma'am.
Check in twelve oh clock అంట.
Okay ma'am.
రెండు గంటలు మేము ఎక్కడ దుబ్బించుకోవాలి?
ఓ తెలుగా మ్యామ్, ఒక్క నిమిషం ma'am, I'll check it, please wait. Do they have reservation?
Yes sir.
Check immediately.
Sir, I have already told them that the check in time is two P M.
మళ్ళీ టైం గురించి మాట్లాడుతున్నాడు.
ఏ నువ్వు ఆగవే,
Ma'am please ma'am please, ఒక్క నిమిషం ఆగండి, నేను చెక్ చేస్తాను. మ్యామ్ I'm really sorry, మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు. మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను.
ఏదో ఒకటి చేయండి, లేకపోతే ఇది heroine ఎలా ఉంది.
Sure ma'am, yeah sure ma'am.
ఆగు.
Jack
Rose, my dream girl.
Jack
ఎలబాయ్.
ma'am two minutes ఇక్కడ వెయిట్ చేయండి, బాయ్ వస్తాడు.
Okay thanks.
Jack,
అబ్బా వీడో crack. Rose, you take rest, I'm here back. Oh no no.
sorry for the inconvenience ma'am, please don't mind.
వీడు ఏంటి?
ఎంత టైం అయిందిరా నువ్వు వెళ్ళి?
I hate time and timings.
ముందు వీళ్ళని వన్ వన్ సిక్స్లో డ్రాప్ చేసిరా, చెప్తాను ఈ పని.
ఎవరిని?
Hi, I'm Jack, hero of Titanic. I take this luggage, miss.
Miss
Miss ఏంటిరా మిస్? అది ఎప్పుడో ఇంకొకటి మిస్సెస్ అయిపోయింది.
Oh oh God, what the James Cameron of Titanic. Long gap, no settlement, again villain. Oh, it's breaking ship. Oh, cool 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 Jack.
wow, beautiful.
This side,
wow, నా డిజైన్స్.
Rose.
రే రోజ్ ఏంటిరా రోజ్? మేడం అని పిలవలేవా?
పోనీలేవే, పిలవని. ఇప్పుడేమైంది?
అర్థమైందా వే? రోజ్, నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్, ప్యాడ్, పెన్సిల్, ఎరేజర్ కూడా తెచ్చుకుంటా.
రే ఎందుకు?
పడుకోబెట్టి వేయడానికి.
వాట్?
బొమ్మ అమ్మా.
నువ్వు ఇప్పటికిప్పుడు బయటికి పద, నడు పో బయటికి.
నీ పిచ్చి డ్రై ఫ్రూట్.
నీ అబ్బా డ్రై ఫ్రూట్ అన్నాడంటే కొట్టానంటేనా?
షూ బా, నువ్వు ఆగవే. ఇప్పుడు కాదు, ఇంకెప్పుడైనా వేసుకుందాం, ఓకేనా? బాయ్.
సిగ్గులేదు, పోరా నువ్వు.
ఒక two three hours relax.
I need bath tub.
అవును.
My mobile.
ఏయ్, ఏంటి రిలాక్స్ అయ్యేది? ఫిఫ్టీన్ అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది రిలాక్స్ అవ్వడానికి కాదు. ఫటా ఫటా రెడీ అవ్వండి, బయటికి వెళ్ళాలి.